Hi, hello, నమస్తే. Welcome to on TV, on time, on news. Ali ఆట ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారనున్నాయి. రాజకీయ నాయకులతో పాటు ఇక మరి సినీ నటులు కూడా రాజకీయ చక్రంలో తమదైన చక్రం తిప్పాలనుకుంటున్నారు. ఇందులో భాగంగా ఆలీ ఆట ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఎన్నికల్లో పోటీపై ప్రముఖ టాలీవుడ్ నటుడు కమెడియన్ ఆలీ స్పందించారు. రాజమండ్రిలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంటు ప్రారంభోత్సవంలో సోమవారం ఎంపీ మార్గాని భరత్తో కలిసి ఆలీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ మీడియాతో ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో పోటీపై ఇంకా నిర్ణయం జరగలేదని ఆయన చెప్పుకొచ్చారు. ఈ వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి నుంచి పిలుపు వచ్చే ఛాన్స్ ఉందని కూడా ఆయన మరింత విశ్లేషించుకునే ప్రయత్నం చేశారు. రాజకీయాల్లో ఎవరు ఎక్కడి నుంచి అయినా పోటీ చేయవచ్చు అని కూడా ఆయన మరొక మారు చెప్పుకొచ్చారు. ఎన్నికల వేళ పొత్తులు పెట్టుకోవడం కూడా సహజమని కూడా చెప్పారు. కానీ అంతిమ విజయం ఎవరిదో ప్రజలే నిర్ణయిస్తారని కూడా వెల్లడించారు. కాగా సినిమాల్లో మంచి పేరు సంపాదించిన ఆలీకి ప్రజాప్రతినిధి కావాలని గట్టి కోరిక ఉన్నట్లు తెలుస్తోంది. గత ఎన్నికలకు ముందు ఆయన వైసీపీలో చేరారు. కానీ పోటీ చేసే ఛాన్స్ మాత్రం రాలేదు. ఈసారి సీఎం జగన్ అవకాశం కల్పిస్తారని ఆయన అనుకుంటున్నారు. ఎంపీ సీటు కేటాయించే ఛాన్స్ ఉందని వైసీపీ వర్గాలు చెబుతున్నారు. ఓ మైనార్టీకి ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటున్న జగన్ ఆలీ పేరు పరిశీలిస్తున్నట్టు జగన్ ఒక వాతావరణంలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. మొత్తానికి ఆలీ ఆట సినిమాలోనే కాకుండా రాజకీయంలో కూడా తనదైన ఆటను తిప్పాలని చూస్తున్నాడు. ఇది ఇవాల్టి ఆలీ యొక్క ఆట మీద స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.